ఓకే, హాయ్ అండి. ఈరోజు మనం ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ప్రాథమిక విధుల గురించి తెలుసుకుందాం. Fundamental Duties, Fundamental Duties ప్రాథమిక విధులు. What is duty? విధి అంటే విధి అంటే ఏంటి? విధి అనగా ఇతరుల కోసం వ్యక్తులు నిర్వర్తించవలసిన బాధ్యత. అంటే ఇతరుల కోసం వ్యక్తులు నిర్వర్తించవలసిన బాధ్యత. Duty means the responsibility that individuals have to fulfil for others. Okay, next భారత రాజ్యాంగంలో నాలుగవ భాగంలో ఫోర్త్ పార్ట్లో ఆర్టికల్ నెంబర్ ఫిఫ్టీ వన్ ఏలో మనకు మొత్తం పది ప్రాథమిక విధుల గురించి చెప్పబడినారు. మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తేదీ. అప్పుడు మనకు భారత రాజ్యాంగంలో Fundamental Duties గురించి పేర్కొనలేదు. ఇవి మనకు నలభై రెండవ రాజ్యాంగ సవరణ forty second forty second constitutional amendment act act ద్వారా మనకు రాజ్యాంగంలోకి చేర్చబడినాయి నైన్టీన్ సెవెంటీ సిక్స్లో. ఓకేనండి, నైన్టీన్ సెవెంటీ సిక్స్. వీటిని మనం రష్యా రాజ్యాంగం అనేది తీసుకోవడం జరిగింది. రష్యా రాజ్యాంగం, బారోడ్ బై రష్యన్ కాన్స్టిట్యూషన్. ఓకేనండి. నెక్స్ట్ వీటిని మనం సర్దార్ స్వరణ్ సింగ్ సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ సిఫార్సు మేరకు, సర్దార్ స్వరణ్ సింగ్ కమిటీ రికమెండేషన్స్ మేరకు మనం దేశంలో అంతరంగిక అత్యవసర పరిస్థితి, ఇంటర్నల్ ఎమర్జెన్సీ ఇంటర్నల్ ఎమర్జెన్సీ ఉన్నప్పుడు తీసుకున్నాం. Internal emergency nineteen seventy five to nineteen seventy seven ఆ టైంలో మనం వీటిని తీసుకోవడం జరిగింది. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో మనకు ప్రధానమంత్రి ఎవరంటే కనుక ఇందిరా గాంధీ గారు, ఇందిరా గాంధీ. ఓకేనండి. ఈ టైంలో మనకు ప్రెసిడెంట్ ఎవరంటే కనుక ఫక్రుద్దీన్ అలీ అహ్మద్, ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ గారు ఉన్నారు. ఓకేనండి, ఫరీ ఫక్రుద్దీన్ అలీ అహ్మద్. నెక్స్ట్ మనం ప్రస్తుతం మన భారత రాజ్యాంగంలో ప్రాథమిక విధులు మొత్తం పదకొండు ఉన్నాయండి. లెవెన్ డ్యూటీస్ ఉన్నాయి మనకి. ఈ పదకొండో డ్యూటీ ఎప్పుడు వచ్చిందంటే కనుక ఎయిటీ సిక్స్త్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్, ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ, eighty sixth constitutional amendment act ద్వారా వచ్చింది మనకు రెండు వేల రెండులో రెండు వేల రెండులో ప్రాథమిక విధిని రాజ్యాంగంలో చేర్చడంతో వీటి సంఖ్య పదకొండుకు చేరింది. Eighty sixth constitutional amendment act, ఎనభై ఆరో రాజ్యాంగ సవరణ రెండు వేల రెండు ద్వారా మనకు పదకొండు విధిని చేర్చబడింది. ఓకేనండి.
మనకి రాజ్యాంగంలో article number fif article number fifty one ఏలో ఫిఫ్టీ వన్ ఏ ఆర్టికల్లో మనకు ప్రతి భారతీయ పౌరుడు క్రింద పేర్కొన్న ప్రాథమిక విధులను నిర్వర్తించాలని చెప్పినారండి. ఓకేనా? Article number fifty one A fundamental duties. It shall be the duty of every citizen of India. It shall be the duty of every citizen of India. అంటే ప్రతి భారతీయ పౌరుడు క్రింది క్రింద పేర్కొన్న ప్రాథమిక విధులను నిర్వర్తించాలి. ఓకేనండి. అవి ఏవి? ఆర్టికల్ నెంబర్ ఫిఫ్టీ వన్ కింద ప్రతి పౌరుడు నిర్వర్తించాల ప్రాథమిక విధులు చూడండి. ఫస్ట్ ఫస్ట్ ఏ రాజ్యాంగాన్ని మరియు దాని లక్ష్యాలను, వ్యవస్థలను, జాతీయ పతాకాన్ని, జాతీయ గీతాన్ని గౌరవించాలి. అంటే రాజ్యాంగాన్ని, రాజ్యాంగం నుంచి వచ్చే లక్ష్యాలను, దాని వ్యవస్థలను, సిస్టమ్స్ను అండ్ జాతీయ పతాకాన్ని, నేషనల్ ఫ్లాగ్ను, నేషనల్ యాంథమ్ను గౌరవించాలని చెప్తుంది. Next, to abide the constitution and respect its ideals and institutions, the national flag and the national anthem. రాజ్యాంగాన్ని, దాని లక్ష్యాలను, వ్యవస్థలను, జాతీయ పతాకాన్ని, జాతీయ గీతాన్ని గౌరవించాలి. ఓకే, నెక్స్ట్ బి నుండి స్వాతంత్ర సాధనకై జరిగిన జాతీయ ఉద్యమాన్ని ఉత్తేజపరిచిన ఉన్నత భావాలను పెంపొందించి, గౌరవించి ఆచరించాలి. అంటే నేషనల్ మూమెంట్లో జరిగినటువంటి ఆ సంఘటనలన్నీ మనం నేర్చుకొని మిగతా వాళ్ళకు, రాబోయే తరాలకు చెప్పాలి అని చెప్తుంది. ఓకేనండి. To cherish and follow the noble ideals which inspired our national struggles for freedom. Okay, స్వాతంత్ర సాధనకై జరిగిన జాతీయ ఉద్యమాన్ని ఉత్తేజపరిచి ఉన్నత భావాలను పెంపొందించి గౌరవించి ఆచరించాలి. నెక్స్ట్ సి, దేశ సార్వభౌమత్వాన్ని, సమైక్యతను, సమగ్రతను పరిరక్షించాలి. Okay, to uphold and protect the sovereignty, unity and integrity of India. To uphold and protect the sovereignty, unity and integrity of India. దేశ సార్వభౌమత్వాన్ని అండ్ సమగ్రతను, సారీ సమైక్యతను, సమగ్రతను పరిరక్షించాలి. నెక్స్ట్ డి, దేశాన్ని రక్షించేందుకు అవసరమైనప్పుడు దేశ సేవ చేసేందుకు సిద్ధంగా ఉండాలి. అంటే ఎప్పుడైనా సరే దేశాన్ని రక్షించేందుకు కానీ, ఎప్పుడైనా సరే వారు యుద్ధ అంటే దేశాలకు దేశాల మధ్య వారు జరిగినప్పుడు అవసరమైనప్పుడు దేశ సేవ చేసేందుకు ఎప్పటికైనా సరే సిద్ధంగా ఉండాలని చెప్తానండి. నెక్స్ట్ నుండి డీలో అంటే do to defend the country and render national service when called upon to do so. ఎప్పుడైనా సరే సిద్ధంగా ఉండాలి చేయడం, దేశ సేవ చేయడానికి. నెక్స్ట్ ఈ చూడండి, మత, భాష, ప్రాంతీయ, వర్గ విభేదాలకు అతీతంగా దేశ ప్రజలందరి మధ్య సోదరభావాన్ని పెంపొందించాలి. అంటే ప్రతి ఒక్కరికి అందరికీ సోదరభావం కలిగి ఉండాలి మరియు మహిళల గౌరవ ప్రతిపత్తికి భంగం కలిగించే చర్యలను చేపట్టకూడదు. మహిళలకు ఎలాంటి భంగం కలిగించే విధంగా ఉండాలి. To promote harmony and the spirit of common brotherhood amongst all the people of India.
Transcending religious, linguistic and religional and sectional diversities to renounce practices derogatory to the dignity of men. ఓకేనండి, మహిళల గౌరవ ప్రతిపత్తికి భంగం కలిగించే చర్యలు చేపట్టకూడదు ఎప్పటికీ. ఓకేనండి. నెక్స్ట్ ఎఫ్, భిన్న సంస్కృతుల సమ్మేళనాన్ని ప్రతిబింబించి మన సంస్కృతి వారసత్వాన్ని గౌరవించాలి. మన దేశం భిన్నత్వంలో ఏకత్వం ఉంటుంది, అన్ని మతాలు ఉంటాయి, అన్ని కులాలు ఉంటాయి, అన్ని అన్ని అన్నిటినీ గౌరవించాలి అని చెప్తుంది, పరిరక్షించాలి, రక్షించాలి, పరిరక్షించాలి అని చెప్తుంది. ఓకేనండి. To value and preserve the rich heritage of our composite culture. మన దేశం అన్ని కులాలకు అన్ని మతాలకు సమ్మేళనంగా ఉంటుంది, అంటే అందుకనే మన సంస్కృతిని వారసత్వాన్ని గౌరవించాలి మరియు పరిరక్షించాలని చెప్తుంది. ఓకేనండి. నెక్స్ట్ జి, ప్రకృతి రమణీయతను పరిరక్షించాలి మరియు ప్రాణకోటి పట్ల దయతో వ్యవహరించాలి. Next to protect and improve the natural environment including forest, lakes, reserves sorry rivers and wild life and to have compassion for living creatures. అంటే ప్రకృతి రమణీయతను పరిరక్షించాలి, ప్రాణకోటి పట్ల దయతో ఉండాలి, అన్ని ప్రాణుల పట్ల దయ కలిగి ఉండాలని చెప్తుంది. నెక్స్ట్ శాస్త్రీయ మానవత పరిశీలన సంస్కరణ దృక్పథాలను పెంపొందించాలి. To develop the scientific temper, ప్రతి ఒక్కరికి సైంటిఫిక్ టెంపర్ కలిగి ఉండాలి. Humanism and the spirit of enquiry and reform. To develop the scientific temper, humanism and the spirit of enquiry reform. Okay, శాస్త్రీయ మానవ మానవతా పరిశీలన సంస్కరణ దృక్పథాలు పెంపొందించాలి. నెక్స్ట్ I, ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించాలి, హింసాయుత చర్యలను విడనాడాలి. ప్రభు ప్రభుత్వ ఆస్తి అంటే ఫైనల్గా అది ప్రజల ఆస్తే, అంటే ప్రజల ద్వారా ప్రజలు ప్రజలు పన్నులు చెల్లిస్తే ఆ పన్నుల నుంచి కట్టినట్టే. ప్రజల ప్రభుత్వ ఆస్తులను హింసాయుత చర్యలను విడనాడాలి. ఓకేనండి. To safeguard public property and abuse violence. To safeguard public property, public ప్రాపర్టీని చూడాలని, సేఫ్ చూడాలని చెప్తుంది. నెక్స్ట్ జే, సమిష్టి వ్యక్తి సేవా కార్యక్రమాలు దేశ ఔన్నత్యాన్ని పెంపొందించి కృషి చేయాలి. అంటే దేశం పట్ల మనం మంచి భావాన్ని కలిగి ఉండాలని చెప్తుంది. ఓకేనండి. J, to strive towards excellence in all spheres of individual and collective activities so that the national consultancy rise to higher levels to endeavour and achievement. అంటే ప్రతి ఒక్కరు సమిష్టి వ్యక్తి సేవా కార్యక్రమాల్లో దేశ ఔన్నత్యాన్ని పెంపొందించి కృషి చేయాలి. నెక్స్ట్ నెక్స్ట్ అండి కే, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాలలోపు, సిక్స్ టు ఫోర్టీన్ ఇయర్స్, పద్నాలుగు సంవత్సరాలలోపు బాలబాలికలకు సారీ ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాలలోపు గల పిల్లలను విద్యా అవకాశాలు ఇచ్చే బాధ్యత తల్లి లేదా తండ్రి సంరక్షకుడితే కలిగి ఉండాలను. అంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు బాలబాలికలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను స్కూల్ అంటే వాళ్ళకు విద్య చెప్పించడం తల్లి లేదా తండ్రి లేదా సంరక్షకుడిదే బాధ్యత బాధ్యత అని చెప్తానండి. ఓకేనండి. నెక్స్ట్ చూడండి, కే చూడండి. Who is parent or guardian to provide opportunities for education to his child or as the case may be what between the age of six to fourteen years. అంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలకు పిల్లలకు ఎడ్యుకేషన్ అందించడం తల్లి లేదా తండ్రి లేదా సంరక్షకుడి బాధ్యత అని చెప్తుందండి. ఓకేనండి. నెక్స్ట్ ఇక్కడ జే వరకు మాత్రమే మనకు రాజ్యాంగంలోకి వచ్చినప్పుడు ఉన్నాయండి, జే వరకు మాత్రమే. ఆ తర్వాత మనకు ఈ కే అనేది కొత్తగా యాడ్ అయింది. పదకొండవ duty, eleventh duty, eleventh duty మనకు కొత్తగా యాడ్ అయింది రెండు వేల రెండో సంవత్సరంలో, టూ థౌజండ్ టూలో కొత్తగా యాడ్ అయింది అండి. ఓకేనండి. న్యూ యాడ్ న్యూగా ఇన్సర్ట్ అయినది. నెక్స్ట్ పది ప్రాథమిక విధులు జనవరి మూడు నైన్టీన్ సెవెంటీ సెవెన్ నుండి అమల్లోకి వచ్చాయి. ఓకేనండి. Nineteen seventy seven the ten fundamental duties come into effect in force from third January nineteen seventy seven. The fundam the ten fundamental duties come into came into effect from January third nineteen seventy seven. అందుకే మనం జనవరి మూడును ప్రాథమిక విధుల దినోత్సవంగా జరుపుకుంటాం, Fundamental Duties డే. అంటే జనవరి థర్డ్, జనవరి మూడు. ఓకేనండి. ఎందుకంటే కనుక జనవరి మూడు నైన్టీన్ సెవెంటీ సెవెన్ నుంచి మనకు Fundamental Duties అమల్లోకి వచ్చాయి కాబట్టి వాటిని మనం ఆ రోజును జనవరి మూడును Fundamental Duties డేగా జరుపుతున్నాం. నెక్స్ట్ పదకొండో విధి, ఈ కే అనేది మనకు కే పదకొండో విధి రెండు వేల రెండు డిసెంబర్ పన్నెండు నుంచి అమలుకి వచ్చింది. డిసెంబర్ పన్నెండు నుంచి అమలుకి వచ్చింది. The eleventh eleventh duty came into effect from twelfth December two thousand two twelfth December two thousand two పన్నెండు twelfth December two thousand two నుంచి అమలుకి వచ్చిందండి. ఓకేనండి. ప్రాథమిక ప్రాథమిక విధులకు కొన్ని లక్షణాలు ఉంటాయండి. కొన్ని లక్షణాలు Fundamental Duties ఫీచర్స్. ఈ ఫీచర్స్ ఏంటంటే కనుక మనకు ప్రాథమిక విధులకు న్యాయ సంరక్షణ లేదు. ఓకేనండి. Fundamental duties do not have legal protection.
Fundamental duties do not have legal protection. ప్రాథమిక విధులకు ఎలాంటి న్యాయ సంరక్షణ లేదు. ఇవి నేరుగా అమల్లోకి రావు. ఇవి నేరుగా అమల్లోకి రావు. There there are not directly enforceable. ఇవి డైరెక్ట్గా డైరెక్ట్గా అమల్లోకి రావు నేరుగా. ఓకేనండి, నేరుగా అమల్లోకి. వీటి కోసం వీటి అమలు కోసం వీటి అమలు కోసం పార్లమెంటు ప్రత్యేకంగా చట్టం చేస్తేనే అమల్లోకి వస్తాయి, లేకుంటే ఇవి నేరుగా అమల్లోకి రావు. For their implementation parliament has to make special laws. వీటి కోసం ప్రత్యేకంగా పార్లమెంట్ చట్టం చేయాలండి. ఓకేనా? For their implementation parliament has to make special laws. ఓకేనండి. నెక్స్ట్, ఇవి ప్రాథమిక విధులు కేవలం భారతీయులకు మాత్రమే వర్తిస్తాయి, ఓన్లీ పౌరులకు మాత్రమే. ఎవరైతే ఇండియన్ సిటిజన్ అయి ఉంటారో, ఇండియన్ సిటిజన్ అయి ఉంటే కనుక వాళ్ళకు మాత్రమే ఈ Fundamental Duties వర్తిస్తాయండి. మిగతా వారికి విదేశీయులకు వర్తించవు. ఓకేనండి. Fundamental duties apply only citizens, only Indian citizens. ప్రాథమిక విధులు కేవలం ఎవరికండి? ఓన్లీ ప్రాథమిక విధులు ఇండియన్స్కి మాత్రమే, ఇండియన్ సిటిజన్స్కి మాత్రమే అప్లికబుల్ అవుతాయి. ఇంకా నెక్స్ట్ జ జస్టిస్ జగదీష్ శరణ్ వర్మ కమిటీ సిఫార్సు మేరకు జనవరి మూడును మనం ప్రాథమిక విధుల దినోత్సవం జరుపుతున్నాం. వీటి కోసం ప్రాథమిక విధుల అమలు కోసం ప్రత్యేకంగా అంటే వాటి ఇంప్లిమెంటేషన్ కోసం ఏమైనా సరే చర్యలు తీసుకోవాలని అని చెప్పేసి తీసుకోవాలని చెప్పేసి నైన్టీన్ నైంటీ నైన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొంభై తొమ్మిదిలో జస్టిస్ జగదీష్ శరణ్ వర్మ కమిటీ వేసినారండి. ఓకేనా, విధించడం జరిగింది. Justice Jagadish Sharan the committee was constituted plan methodology for teaching purpose of fundamental rights. అంటే ఏమైనా సరే మీకు చెప్పండి అని చెప్పేసి వాళ్ళకు విద్యా సంస్థల ప్రాథమిక విధుల గురించి బోధించడం చెప్పండి అని చెప్పేసి Jagadish Sharan Varma committee nineteen ninety వన్లో వేయడం జరిగింది. ఓకేనండి. ఈ జస్టిస్ జగదీష్ శరణ్ వర్మ ఎవరంటే మనకు twenty seventh twenty seventh సీజేఐగా పనిచేశారండి. Twenty seventh chief justice of ఇండియాగా పనిచేయడం జరిగింది. చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా పనిచేయడం జరిగింది ట్వంటీ సెవెంత్ సీజేఐ ఎవరు? ఈ జస్టిస్ జగదీష్ శరణ్ వర్మ గారు twenty seventh chief justice of India పనిచేసినారు. ఓకేనండి, ఇది ఈయన గురించి. నెక్స్ట్ ఈయన సిఫార్సు మేరకి మనకు జనవరి మూడున మనకు ప్రాథమిక విధుల దినోత్సవం జరుపుతున్నారు. ఇంకొకటి, అన్ని విద్యా సంస్థల్లో ఆల్ ఎడ్యుకేషనల్ స్కూల్స్లో, అన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఎన్సిసి ఎన్సిసిని తప్పక అమలు చేయాలి, తప్పక ప్రవేశపెట్టాలని చెప్పేసి ఈ జస్టిస్ జగదీష్ శరణ్ వర్మ కమిటీ సిఫార్సు చేస్తుంది. అన్ని విద్యా సంస్థల్లో ఎన్సిసిని తప్పకుండా ప్రవేశపెట్టాలి. నెక్స్ట్, ప్రభుత్వ డైరీల్లో, కార్యాలయాల్లో, బహిరంగ ప్రదేశాల్లో ప్రాథమిక విధులను ప్రదర్శించాలి. అంటే గవర్నమెంట్ డైరీస్లో అండ్ ఆఫీసెస్లో, గవర్నమెంట్ ఆఫీసుల్లో అండ్ పబ్లిక్ ప్లేసుల్లో ప్రాథమిక విధులను బయట ప్రదర్శించాలని చెప్పేసి ఈ కమిటీ సిఫార్సు చేసింది, justice Jagadish Sharan Varma committee. Next, Akashvani, Doordarshan, వంటి ప్రసార మాధ్యమాల్లో అంటే వాటి వాటిల్లో ప్రాథమిక విధుల గురించి విస్ అంటే ఎక్కువగా ప్రచారం చేయాలి, అంటే టీవీస్లో రేడియోస్లో ఎక్కువగా ప్రచారం చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది ఈ కమిటీ రికమెండేషన్స్. ఓకేనండి. ముఖ్యంగా మనకి ఎగ్జామ్లో ఈ జనవరి మూడు గురించి అడుగుతుంటాడు. జనవరి మూడును మనకు ప్రాథమిక విధుల దినో విధుల దినోత్సవంగా జరుపుతున్నాము. ఇది ఏ కమిటీ రికమెండేషన్స్ మనకి ఇచ్చారంటే కనుక జగదీష్ శరణ్ వర్మ కమిటీ రికమెండేషన్స్. ప్రాథమిక విధులను అమలుపరచాలంటే కనుక ఏమైనా సరే చట్టాలు చేయాలంటే కనుక ఈ కమిటీ అవసరం లేదు, ఉన్న చట్టాలనే ఇంకా బాగా ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పేసి రికమెండ్ చేసింది. వాటిలో కొన్ని చట్టాలు మనకు జాతీయ చిహ్నాల గౌరవ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ పంతొమ్మిది వందల యాభై జాతీయ చిహ్నాల చట్టం, ఓకేనా. Respect for National Emblems Act nineteen fifty. Next Representation of Peoples Act R P A R P A పంతొమ్మిది వందల యాభై ఒకటి nineteen fifty one R P A Representation of Peoples Act. Next Protection of Civil Rights Act పౌర హక్కుల పరిరక్షణ చట్టం, పౌర హక్కుల పరిరక్షణ చట్టం protection protection of civil rights civil rights act nineteen fifty five పంతొమ్మిది వందల యాభై ఐదు. Next Unlawful Activities Prevention Act nineteen sixty seven important అనేది Unlawful Activities Prevention Act nineteen sixty seven. Next Prevention of Desecration of National Emblems Act జాతీయ చిహ్నాల గౌరవానికి భంగం కలగకుండా ఉండడం nineteen seventy one. Next Flag Code of India Act nineteen seventy one Flag Code of nineteen seventy one Flag Code of nineteen seventy one. Next వన్యప్రాణి సంరక్షణ చట్టం నైన్టీన్ సెవెంటీ టూ వన్యప్రాణి సంరక్షణ చట్టం Wild Life Protection of Wild Life Wild Life Protection Act Wild Life Protection Act important అనేది Wild Life Protection Act nineteen seventy two. Next నీటి కాలుష్య నివారణ చట్టం నైన్టీన్ సెవెంటీ ఫోర్ నీటి కాలుష్య నివారణ చట్టం Water Pollution Prevention Act Water Pollution Prevention Act Water Pollution Prevention Act nineteen seventy four. ఓకేనండి. Next Forest Conservation Act nineteen eighty Forest Conservation Act అటవీ సంరక్షణ చట్టం nineteen eighty forest Forest Conservation Act nineteen eighty. Next పర్యావరణ పరిరక్షణ చట్టం Environment Protection Act environment environment Protection Act Environment Protection Act nineteen eighty six. Next Indian Penal Code Act eighteen nine sorry eighteen sixty Indian Penal Code Act eighteen sixty Indian Penal Code Act eighteen sixty.
Next Indian Penal Code eighteen సిక్స్టీని మనకు కొత్తగా రీప్లేస్ అయింది చట్టం అండి. ఇది మనకు బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత భారతీయ న్యాయ సంహిత ట్వంటీ ట్వంటీ త్రీ ఈ ఐపీసీని రీప్లేస్ చేస్తుంది ఈ బిఎన్ఎస్. ఏంటంటే ఐపీసీ స్థానంలో ఈ బిఎన్ఎస్ వచ్చిందండి. ఓకేనండి. Indian Penal Code has been replaced by the Bharatiya Nyaya Sanhita Bharatiya Nyaya Sanhita with new criminal laws okay eighteen sixteen. దీన్ని బిఎన్ఎస్ ట్వంటీ ట్వంటీ త్రీ కొత్తగా రీప్లేస్ చేస్తుందండి.